అందరికీ నమస్కారం అండి. నేను రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘ అధ్యక్షుడిని. మొన్న శనివారం నాడు నాకు చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ అంటే హార్ట్ అటాక్ రావటం జరిగింది. నాకు ఆ రోజు హాస్పిటల్కి వెళ్తే వెళ్తూ వెళ్తూ చిన్న వీడియో హాస్పిటల్లో వీడియో పెట్టాను. ఆ వీడియో వాళ్ళకి కూడా చెప్పాను, ఏంటంటే ఏదైనా జరిగితే కనుక తర్వాత పెట్టండి అని వీడియో చెప్పాను. వాళ్ళు నన్ను చెక్ చేసిన తర్వాత డాక్టర్స్ నన్ను వెంటనే చెక్ చేసి చెక్ చేసిన వెంటనే వాళ్ళు స్టంట్లు వేసి నన్ను బతికించారు. అప్పుడు వారందరూ కూడా నన్ను నాకు మా మిస్సెస్కి ఫోన్లు చేసి అందరూ కూడా ఎంతోమంది నా శెట్టిబలిజ జాతి సోదరులు, అలాగే నా శ్రేయాభిలాషులు అందరూ కూడా నాకు అందరూ ఎలా ఉన్నామని అడిగి అందరూ కూడా నాకు ఫోన్లు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న ఈ ఎలక్షన్లో ఎంచేతనంటే అంత ముందర నేను ఆ నెల రోజులు కూడా ప్రతి శెట్టిబలిజ సంఘానికి తిరిగి మా కుల అభ్యర్థులు ఎక్కడ నిలబడితే అక్కడ నిలబడిన వారికి ఓట్లు వేయాలని చెప్పి ఉన్నాను. దానికి అనుగుణంగా ఈరోజు మీ ముందరకు వచ్చాను. ఒకటే చెప్తున్నాను, నేను రాష్ట్ర శెట్టిబలిజ సంఘ అధ్యక్షుడిగా ముఖ్యంగా ఎందుకంటే నేను అవుతే ఒకటి అనుకున్నాను, నేను తిరిగి రాను ఈ లోకానికి అనుకున్నాను. కానీ మీ అందరి ఆశీస్సులతో నా శెట్టిబలిజ జాతి సోదరులు అలాగే నా శ్రేయాభిలాషులు అందరూ దీవెనలతో మళ్ళీ నేను ఈ భూమి మీద అడుగుపెట్టాను. నేను బతుకున్నంతకాలం కూడా నా శెట్టిబలిజ జాతి సోదరులు అలాగే అందరూ కూడా వారి నా శ్రేయాభిలాషులందరికీ కూడా వారికి ఈ జీవితాన్ని ఒక అంకితం చేస్తానని కూడా విన్నవించుకుంటున్నాను. అందుచేత రేపు రాబోయే ఎలక్షన్లో పదమూడో తారీఖున జరగబోయే ఎలక్షన్లో ముఖ్యంగా మీరు శెట్టిబలిజ యువత గుర్తుపెట్టుకుని ఒకటే ఒకటి మనకి శెట్టిబలిజ జాతికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనకి ఉదాహరణగా తీసుకోండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక కాపు కులంలో పుట్టి సినిమా యాక్టర్ అయ్యి, వాళ్ళ అన్నయ్య గారు సినిమా యాక్టర్ అయ్యారు కాబట్టి ఆయన సినిమా యాక్టర్ అయ్యి ఈరోజు ఆయన ఒక పార్టీని పెట్టి ఇవాళ ఒకప్పుడు రెండు నియోజకవర్గాలు నిలబడి అక్కడ వారి కులం లేదని మళ్ళీ ఎక్కడున్నారో లెక్కేసుకుని పిఠాపురంలో ఉన్నారని వాళ్ళ శెట్టిబలిజ పిఠాపురంలో వాళ్ళ కులం కాపుల కులం ఉన్నారని అక్కడికి వెళ్ళి ఆయన పోటీ చేశాడు. అంటే ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు ఆయనకే కులం ఉన్నప్పుడు మన శెట్టిబలిజ జాతిలో పోటీ చేసిన అభ్యర్థులకి మన కులం లేదా? మనం కులం అభ్యర్థులకి అలాగే తోటి బీసీలు ఎస్సీలని కలుపుకుని మన కుల అభ్యర్థులు మనం గెలిపించుకోవద్దా? ఏమిటి మనకి శెట్టిబలిజ జాతిలో పుట్టాం కాబట్టి, మన కులంలో పుట్టాం కాబట్టి మనకి మట్టికి ఒక్కటే అద్దు గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే మనకి ఉదాహరణ. ఆయన్నే ఉదాహరణ తీసుకోండి, ఎవరూ మనకొద్దు. ఆయన ఒక కాపు కులంలో పుట్టి ఎక్కడైతే కాపు కులం ఎక్కువ ఉందో అక్కడే పోటీ చేసి నెగ్గగలనని అనుకుని అక్కడికి వెళ్ళి పోటీ చేశాడు. అందుచేత మీరు కూడా శెట్టిబలిజ ఏ పార్టీలో నిలబడ్డ అభ్యర్థి అయినా ఇక్కడ ఎంపీగా ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ పార్టీలో నిలబడ్డ శెట్టిబలిజ అభ్యర్థులందరినీ కూడా తోటి బీసీ ఎస్సీని కలుపుకుని రాజ్యాధికారం దిశగా వాళ్ళని పార్లమెంట్కి పంపించండి. అలాగే అసెంబ్లీకి పంపిస్తే వాళ్ళు తోటి బీసీ ఎమ్మెల్యేలని కలుపుకుని రేపు మనకి బీసీ అభ్యర్థి జనగణన అసెంబ్లీలో ఆ బిల్లును కూడా వాళ్ళు తీసుకొస్తారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి శెట్టిబలిజ జాతి సోదరులారా, మీరు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మన అభ్యర్థులు ఎక్కడ నిలబడితే వాళ్ళని వాడగొట్టుకుంటే కనుక మనం మన జీవితాంతం కూడా, ఎందుచేతంటే నేను అయితే యాభై సంవత్సరాలు మొన్న లేకపోతే నేను పైనుంచి చూసేవాడిని, కానీ ఈరోజు కింద నుంచి చూస్తానని నేను అనుకుంటున్నాను. మీలో మార్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. మీ అందరికి కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మనకి మన ఈ రెండు జిల్లాల్లో కూడా కాపులు శెట్టిబలిజలు సమానంగా ఉన్నాం. పవన్ కళ్యాణ్ కాపుల కులాన్ని వెళ్తున్నాడు, మనం శెట్టిబలిజ కులం, మన శెట్టిబలిజ మనకి ఎమ్మెల్యేలు ఎక్కువ రాలేదు కాబట్టి ఎక్కడైతే శెట్టిబలిజ కులం పోటీ చేశారో తోటి బీసీలని ఎస్సీలని కలుపుకుని మీరు ఈ శెట్టిబలిజ ఎమ్మెల్యేలని అందరినీ అలాగే గెలిపించి ఇతర బీసీ ఎమ్మెల్యేలను కూడా గెలిపించి వీళ్ళందరూ అసెంబ్లీలో గెలిస్తే కనుక బీసీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే రేపు మనకి మన హక్కుల్ని వాళ్ళు అసెంబ్లీలో కాపాడతారు. కానీ ఒకే ఎమ్మెల్యే కనుక వెళితే కనుక వాళ్ళు అక్కడ కాపాడటానికి ఉండదు. అలాగే పాలకొల్లు నియోజకవర్గంలో, ముఖ్యంగా మా పాలకొల్లు నియోజకవర్గంలో ప్రజలకే విన్నవించుకునేది, ఇక్కడ మనకి ఎప్పుడూ శెట్టిబలిజ జాతికి రాని అవకాశం పాలకొల్లు నియోజకవర్గంలో వచ్చింది. మా గురువు గారైన రామానాయుడు గారు రెండు సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు, ఆయనే ఎమ్మెల్యేలు అయ్యారు. మా గురువు గారికి కూడా విన్నవించుకునేది ఏంటంటే, నాకైతే పార్టీ లేదు, గురువు గారు ఒక్కసారి విన్నాలో శెట్టిబలిజ మిమ్మల్ని నెగ్గించారు కాబట్టి మాకు ఈసారి మా శెట్టిబలిజ జాతికి మాకు అవకాశం ఇవ్వండి. ఎందుచేతంటే మీరు రెండుసార్లు ఎమ్మెల్యేలు చేశారు కాబట్టి ఈసారి మా జాతికి అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ మా జాతి వారిని మా సంఘం తరపున నేను మా జాతి వారిని శెట్టిబలిజ జాతికి ఓటేయాలని మా శెట్టిబలిజ సంక్షేమ సంఘం తరపున శెట్టిబలిజ జాతిని కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.